థాయ్ బ్యూటీక్వీన్ Supannee Noinathong alias Baby చుట్టూ ఉచ్చు బిగిస్తోంది. అందాల రాణి కిరీటం దక్కిన మరుసటి రోజే ఆమె అశ్లీల వీడియోలు ఇంటర్నెట్లో దర్శనమిచ్చాయి. దీంతో నిర్వాహకులు ఆమె కిరీటాన్ని వెనక్కి తీసుకున్నారు. అయితే అందులో ఉన్నది తానేనని, తాను ఎందుకు చేయాల్సి వచ్చిందో ఆమె తర్వాత వివరణ ఇచ్చుకుంది. Thailand లోని 76 ప్రావిన్స్లకు విడివిడిగా అందాల పోటీలు నిర్వహిస్తారు. ఆ 76 మంది బ్యూటీ క్వీన్లతో జాతీయ పోటీలు నిర్వహిస్తారు. అక్కడ నెగ్గిన వాళ్లను మిస్ గ్రాండ్ ఇంటర్నేషనల్ పోటీకి పంపిస్తారు. అలా 27 ఏళ్ల సుపన్ని ఓ ప్రావిన్స్ నుంచి కిరీటం గెలుచుకుంది. సెప్టెంబర్ 20న ఆమెకు కిరీటం దక్కగా ఆ వెంటనే ఆమెకు సంబంధించిన నగ్న చిత్రాలు, వీడియోలు నెట్టింట వైరల్ అయ్యాయి. దీంతో ఆ మరుసటి రోజే నిర్వాహకులు టైటిల్ ను వెనక్కి తీసుకుని ఆమెను డిస్క్వాలిఫై చేశారు. అయితే ఈ పరిణామాలపై ఆమె క్షమాపణలు తెలియజేసింది. ఈ వీడియోలో ఉంది తానేనని ఒప్పుకుంది. కరోనా టైంలో తన తల్లి జబ్బు చేసి మంచాన పడిందని, ఆ సమయంలో ఆర్థిక ఇబ్బందుల నుంచి గట్టెక్కేందుకు అలా అశ్లీల వెబ్సైట్ కు పనిచేయాల్సి వచ్చిందని తెలిపింది. అయితే అంత చేసినా తన తల్లిని ఎంతో కాలం బ్రతికించుకోలేకపోయానని, అప్పటి నుంచి మళ్లీ అలాంటి వాటి జోలికి వెళ్లలేదని వివరణించుకుంది. ఈ ఘటన తనకు విలువైన గుణపాఠం నేర్పిందన్న ఆమె జీవితంలో ఎలాంటి తప్పు చేయబోనంటూ వ్యాఖ్యానించింది. తాను బ్యూటీ క్వీన్ కిరీటం గెలిచిన తర్వాతే అవి బయటకు వచ్చాయని, ఉద్దేశపూర్వకంగానే వాటిని బయటపెట్టిన వాళ్లను కోర్టుకు లాగుతానని ఆమె హెచ్చరించింది. ఈ వివరణ తర్వాత పలువురు ఆమెకు మద్దతుగా నిలుస్తున్నారు. ఇక మరోవైపు నిర్వాహకులను కలిసిన బేబీ తన టైటిల్ విషయంలో విజ్ఞప్తి చేసుకుంది. జాతీయ స్థాయిలో పోటీలకు అనుమతించాలని వేడుకుంది. ఈ తరుణంలో జరిగిన విచారణకు ఆమె హాజరు కాగా న్యాయ నిపుణులు ఆమెను పలు అంశాలపై ఆరా తీశారు. అందాల పోటీల్లో పాల్గొనే ముందు ఒప్పందంలోని ఓ క్లాజ్ ప్రకారం కంటెస్టెంట్లు అశ్లీల కార్యకలాపాలకు దూరంగా ఉన్నామనే కాలంపై సంతకం చేయాలి. ఒకవేళ అది అబద్ధమని తేలితే వాళ్లపై క్రిమినల్ చర్యలుంటాయి. బేబీ తెలిసి కూడా ఆ కాలంపై సంతకం చేయడంతో ఆమెకు 3 ఏళ్లకు తగ్గకుండా జైలు శిక్ష పడే అవకాశం ఉందని న్యాయ నిపుణులు తెలిపారు. దీంతో ఆమె అందరి ముందే బోరుమంది. అయితే టైటిల్ వెనక్కిచ్చే అంశాన్ని పునరాలోచన చేస్తామని నిర్వాహకులు చెప్పడంతో ఆమెకు కొంత ఉపశమనిచ్చారు.